ఇరాన్ తెలుసు కదా మనందరికీ, ప్రస్తుతం యుద్ధము ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం. అయితే ఇజ్రాయెల్ వాళ్ళు మిగతా వేరే దేశం వాళ్ళు దానిపైన అటాక్ చేసినప్పుడు వాళ్ళ అటామిక్ ఎనర్జీ అణుబాంబులు తయారు చేసే ఫ్యాక్టరీల పైన అటాక్ చేసినప్పుడు వాళ్ళు దాన్ని ఎప్పుడో తరలించేసాము అది ఇది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అయితే అదేంది లేదు, అంత ఖాళీగానే ఉంది, ఫ్యాక్టరీ ఏం లేదు అని చెప్పి చెప్తున్నారు. అయితే అక్కడ వాళ్ళే ఇరాన్ వాళ్ళే ఒక కమిటీని పెట్టింది, అటామిక్ ఎనర్జీ కమిటీని. ఎంత రేడియేషన్ ఎంత ఉందని చెక్ చేయడానికి. అక్కడ రేడియేషన్ ఏం లేదని చెప్పి చెప్పినారు. పార్లమెంటు అపాయింట్ చేసింది అనమాట. ఇన్స్పెక్టర్ వాళ్ళ పాయింట్ యాక్చువల్గా ఏంది, ఇది రేడియేషన్ ఉందా లేదా అనేది ఇది ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ అథారిటీ అనేది ఉంది. వాళ్ళు విజిట్ చేస్తామంటే వాళ్ళని రానియడం లేదు. వాళ్ళు విజిట్ చేసి చెప్తారు అసలు రేడియేషన్ ఉందా లేదా, ఏమైనా నష్టం జరిగిందా లేదా. అదంతా ఏం కాకుండా వీళ్ళు ఎవరు ఈ ఇరాన్ పార్లమెంటే డెసిషన్ తీసేసుకొని దాంట్లో ఏం లేదని ఒక కమిటీని అపాయింట్ చేసి దాంట్లో ఏం లేదని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ మాటలు ఎవరు నమ్ముతారు?